మా అవ్వ పొద్దున్నే నిత్యం భూమిని ముద్దాడే చీపురుతో ఆకిల్ని ఐరన్ కొట్టిన అంగిలా సాఫ్ చేస్తుంది. బజార్ల తెచ్చిన బర్రెపెండ బకెట్లేసి నేల తల్లికి పట్టంచులా పట్టుచీర కడుతుంది. కట్టమైసమ్మను కదా ఉదిచ్చినట్టు గల్మంతా అలికి గడపను బొట్లతో ట్యాంకు బండు లైట్లలా మెరిపిస్తుంది. మా అవ్వ బోళ్ళన్ని ఆకిట్లేసి తోమితే ఆకాశం కన్నా అందంగా మెరుస్తాయి. చాట్ల బియ్యం పోసి చెరిగితే సంగీతం వాయిస్తున్న శబ్దం ఎంత మధురం. అమ్మటాల దాకా వంటే అరిష్టమని మంచాల వన్న మమ్ముల మాటిమాటికి లేపుతుంది. ఇక మా అవ్వ ఏలివారంగా పోయిన నాన్న ఆళ్లకు రాకుంటే తక్కిచ్చి తక్కిచ్చి అడుగుతుంది, తన్లాడుతుంది. పనికాడ తలకాయకు తువాలు గట్టి పారబట్టి పనిచేస్తే పడుసు మొగోడు కూడా పనికిరాడు. పార, పలుగు, కొడవలి చేతబట్టిందే అయినా పెన్ను పట్టినోళ్ళ కంటే లగాంచి మాట్లాడుతుంది. దబ్బున నాకు జ్వరం వస్తే ఏమనిపిస్తుంది బిడ్డ అని కడుపు మీద తడిబట్టేసి పేయంత రుద్ది ఫ్యాన్ తిరిగినట్టు తిరుగుద్ది నా మంచం చుట్టూ. ఏమనిపిస్తుంది బిడ్డ అని చిన్నబోతుంది. ఇట్లా మా అవ్వ రాత్రికల్లా ఎర్ర మన్ను కుండ మీద పిడిసోలే తడిసి ముద్దై ఎండిపోతుంది, తడిసి ముద్దై ఎండిపోతుంది.